డబల్ బెడ్రూం ఇళ్లకు సంబంధించి చాలామంది చాలా ప్రశ్నలు అయితే వేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు మీకు డబల్ బెడ్రూం ఇళ్లకు సంబంధించి ఏదైనా డౌట్స్ కనుక ఉన్నట్లయితే నన్ను అడగండి, నేను మీకు ఆన్సర్ అయితే ఇస్తాను. ఫ్రెండ్స్, telanganaలో చాలామంది డబుల్ బెడ్రూం ఇళ్లకు సంబంధించి చాలా రకాల ప్రశ్నలు అయితే వేస్తూ ఉన్నారు. కొంతమందికి రేషన్ కార్డు లేదు, మాకు ఇల్లు వస్తుందని చెప్పేసి అడుగుతూ ఉన్నారనమాట. మరికొంతమంది అయితే మాకు సర్వే నేమ్ అనేది చూపించట్లేదు, సో మాకు ఇల్లు వస్తుందా రాదా అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. ఫ్రెండ్స్, సర్వే నేమ్ అనేది చూపించకపోయినా సరే తప్పకుండా మీకు ఇల్లు అనేది వస్తుంది. సర్వే నేమ్ అనేది ఎందుకు చూపించట్లేదు అంటే మన తెలంగాణ హౌసింగ్ యాప్లో కొంచెం ప్రాబ్లమ్స్ అనేవి ఉండడం వల్ల సర్వే నేమ్ అనేది అక్కడ చూపించట్లేదు అనమాట. అంత మాత్రాన్ని మీకు డబల్ బెడ్రూమ్ ఇల్లు రాదు అనుకోకుండా ఉండకండి మీరు. సో తప్పకుండా మీకు కూడా డబల్ బెడ్రూమ్ ఇల్లు అయితే వస్తుందన్నమాట.
జిహెచ్ఎంసీ పరిధిలో ఎప్పుడు డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తారు? ఫ్రెండ్స్, జిహెచ్ఎంసీ పరిధిలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు అన్నీ కూడా తెలంగాణ ప్రభుత్వం రెడీ చేస్తూ ఉంది. సో జూలై నెలలో అంటే ఈ నెలలోనే ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు అన్నీ కూడా తెలంగాణ ప్రభుత్వం పంపిణీ చేసే విధంగా ఏర్పాటు అనేవి చేస్తూ ఉంది. సో చాలా డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు అయితే ఉన్నాయి కదా, సో వాటికి తగిన ఏర్పాట్లు అన్నీ కూడా తీసుకొని మనకి డబుల్ బెడ్రూమ్ ఇల్లు పంపిణీ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. లేదంటే కొంచెం ఇబ్బందికరంగా మారే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి జూలైలోనే ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళన్నీ కూడా పంపిణీ చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, రీసెంట్గా కొంతమందికి ఆల్రెడీ 2015-16లో డబుల్ బెడ్రూమ్ ఇల్లు పంపిణీ చేశారనమాట. సో ఎవరికైతే మనకి 2015 నుంచి 2019 వరకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు పంపిణీ చేశారో అటువంటి వాళ్ళలో కొంతమంది యొక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనేవి తెలంగాణ ప్రభుత్వం మళ్ళీ వెనక్కి అయితే తీసుకుంటుందన్నమాట. ఎందుకు వెనక్కి తీసుకుంటూ ఉందంటే, సో ఎవరికైతే మనకి ఎలిజిబిలిటీ అనేది ఉండదో అటువంటి వారి యొక్క డబుల్ బెడ్రూమ్ ఇళ్ళన్నీ కూడా ప్రభుత్వం మళ్ళీ వెనక్కి అయితే తీసుకుంటూ ఉందన్నమాట. డబుల్ బెడ్రూమ్ ఇల్లుకు అప్లై చేసేటప్పుడు మేము ఒక మొబైల్ నెంబర్ ఇచ్చాము. ప్రస్తుతం ఆ మొబైల్ నెంబర్ మా దగ్గర లేదు. మొబైల్ నెంబర్ను మేము చేంజ్ చేసాము. మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వస్తుందా అని చెప్పేసి ఒక సిస్టర్ అయితే అడుగుతూ ఉన్నారనమాట. సిస్టర్, మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే తప్పకుండా వస్తుంది. కాకపోతే మీరు అప్పుడు ఏ మొబైల్ నెంబర్ అయితే ఇచ్చారో ఆ మొబైల్ నెంబరు మీ దగ్గర లేదు అంటున్నారు. కాబట్టి మీరు మీకు దగ్గరలో ఉండే మున్సిపాలిటీ ఆఫీస్కి వెళ్ళి ఆ మొబైల్ నెంబర్ని మీరు చేంజ్ చేసుకోండి. అంటే ప్రస్తుతం మీరు ఏ మొబైల్ నెంబర్ వాడుతూ ఉన్నారో ఆ మొబైల్ నెంబర్ని మీరు అప్డేట్ చేయించుకోండి. అప్పుడు మీకు డబుల్ బెడ్రూమ్ ఇంటికి సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా సరే మీకు మెసేజ్ అయితే వస్తుందన్నమాట.
సో మళ్ళీ ఎవరో ఒక సిస్టర్ అడుగుతూ ఉన్నారు, మాకు రేషన్ కార్డు లేదు, డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తారా? రేషన్ కార్డు లేకపోయినా సరే, అంటే మీరు ఎప్పుడు అప్లై చేశారో నాకైతే తెలియదు కదా. సో ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసేటప్పుడు చాలామంది దగ్గర రేషన్ కార్డులు అయితే లేవన్నమాట. సో అప్పుడు రేషన్ కార్డులు లేకపోయినా సరే ఇప్పుడు మీకు రేషన్ కార్డు కనుక వచ్చినట్లయితే ఆ రేషన్ కార్డును మీరు మీ ఇందిరమ్మ ఇల్లుకు మీకు లింక్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఆ సదుపాయం అయితే ఉందన్నమాట. మేడ్చల్ మల్కాజ్గిరిలో డబల్ బెడ్రూం ఇల్లు ఎప్పుడు ఇస్తారు? ఇప్పుడే చెప్పానండి నేను, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లానే కాదు, తెలంగాణలో మొత్తము జిహెచ్ఎంసీ పరిధిలో ఒక 4 జిల్లాలు అయితే ఉన్నాయి. అంటే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో మేడ్చల్ మల్కాజ్గిరి, రంగారెడ్డి జిల్లా, హైదరాబాద్ జిల్లా, దాంతోపాటు సంగారెడ్డి జిల్లా. ఈ 4 జిల్లాల్లో కూడా తెలంగాణ ప్రభుత్వం భారీ స్థాయిలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మించింది. సో నేను రీసెంట్గా కొన్ని ఇళ్ల దగ్గరికి అయితే వెళ్ళాను అనమాట. అక్కడ అన్ని ఇళ్ళు కూడా చాలా వరకు ఖాళీగా ఉన్నాయి. సో ఎవరు కూడా అక్కడ వచ్చి ఉండడం లేదనమాట. కొంతమంది మాత్రమే, అంటే సపోజ్ ఒక 100 ఇళ్లలో ఒక 10 మంది మాత్రమే, 10 ఫ్యామిలీస్ మాత్రమే అక్కడ ఉంటూ ఉన్నాయి. మిగతా ఇళ్ళన్నీ కూడా అక్కడ ఖాళీగా ఉన్నాయన్నమాట. ఆ ఖాళీగా ఉన్న ఇళ్ళన్నీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఈ 2025 జూలైలో పంపిణీ చేయాలని చెప్పేసి కూడా నిర్ణయించిందనమాట. మేము మున్సిపాలిటీ ఆఫీస్కు వెళ్ళాము, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తున్నారేమో అని చెప్పేసి అక్కడ ఏమీ మాకు చెప్పలేదని చెప్పి చెప్తున్నారు. సిస్టర్, మీకు మున్సిపాలిటీ ఆఫీస్లో ఏమీ కూడా చెప్పరండి. సో వాళ్ళు అసలు పట్టించుకోరు. ఎందుకంటే డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ గురించి మీకు మెసేజ్ వచ్చేదంతా కూడా మీ యొక్క వార్డ్ ఆఫీస్ నుంచి మెసేజ్ వస్తుందన్నమాట. సో మీ యొక్క వార్డ్ ఆఫీసులో ఒకసారి మీరు డబుల్ బెడ్రూమ్ ఇంటికి అప్లై చేసినప్పుడు మీకు ఒక రిసిప్ట్ అయితే ఇస్తారు కదా, ఆ రిసిప్ట్ని తీసుకొని వెళ్ళి దాంతోపాటు మీ దగ్గర రేషన్ కార్డు ఉన్నట్టయితే రేషన్ కార్డును కూడా తీసుకొని వెళ్ళి ఒకసారి కనుక్కోండి. ఒక సిస్టర్ అడుగుతూ ఉన్నారనమాట, రేణుక అనే సిస్టర్, ఇద్దరు అమ్మాయిలు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎప్పుడు ఇస్తారు?
సిస్టర్, మీకే కాదు, telanganaలో డబల్ బెడ్రూం ఇల్లు రాని వాళ్ళలో ఆడవాళ్ళు చాలా ఎక్కువగా ఉన్నారనమాట. అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ జూలైలోనే డబల్ బెడ్రూం ఇళ్ళు అన్నీ కూడా తెలంగాణ ప్రభుత్వం పంపిణీ చేయబోతుంది. ఎందుకంటే వాళ్ళకు కూడా అర్థమైపోయింది, ఈ డబల్ బెడ్రూం ఇళ్ళు అనేవి ఇలాగే ఉంచేసినట్లయితే అవి పాడైపోయే స్థితికి అయితే వచ్చాయన్నమాట. కాబట్టి ఆ డబల్ బెడ్రూం ఇళ్ళు అన్నీ కూడా ప్రతి ఒక్కరికి కూడా పంపిణీ చేస్తారు. కొన్ని డబుల్ బెడ్రూమ్ ఇళ్ళే కాదు, మనము కట్టిన ఏ ఇల్లు అయినా సరే దానిని మనం వాడకపోతే ఆ ఇల్లు అనేది పాడైపోయే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో డబుల్ బెడ్రూం ఇల్లుకు సంబంధించి ఇంకా మీకు ఏదైనా డౌట్స్ కనుక ఉన్నట్లయితే తప్పకుండా అడగండి కామెంట్. సో ఒక బ్రదర్ అడుగుతూ ఉన్నారు, మేము 2015లో డబుల్ బెడ్రూమ్ ఇల్లుకు అప్లై చేసాము, మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పుడు వస్తుందా అని చెప్పేసి. బ్రదర్, మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే ఇప్పుడు తప్పకుండా వస్తుంది. ఎందుకంటే రీసెంట్గా హౌసింగ్ డిపార్ట్మెంట్ ఎండి గౌతమ్ గారు ఒక ఇంటర్వ్యూ అనేది ఇవ్వడం జరిగిందనమాట. దాంట్లో ఆయన ఏం చెప్పారంటే, ఓన్లీ ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ల ద్వారా ఇళ్లకు అప్లై చేసుకున్న వాళ్ళకే కాదు, ఎవరైతే మనకి 2015, 16, 17, 18లో డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకు అప్లై చేసుకున్నారో అప్పుడు వాళ్ళకి ఇల్లు రాలేదు, అటువంటి వాళ్ళను కూడా ఇప్పుడు పరిగణలోకి తీసుకుంటామని చెప్పేసి ఆయన చెప్పడం జరిగిందనమాట. సో తప్పకుండా మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనేది వస్తుంది. రేషన్ కార్డుకు అప్లికేషన్ ఎలా పెట్టాలని చెప్పేసి ఒకరైతే అడుగుతూ ఉన్నారనమాట. మీరు రేషన్ కార్డుకి అప్లికేషన్ ఎలా పెట్టాలి అంటే, మీ దగ్గర అంటే మీ ఫ్యామిలీలో ఎవరి ఆధార్ కార్డులు అయితే ఉన్నాయో వారి ఆధార్ కార్డులు అన్నీ కూడా తీసుకొని మీ సేవా సెంటర్కి అయితే వెళ్ళండి. మీ సేవా సెంటర్లో అప్లికేషన్ పెడతారనమాట. అప్లికేషన్ పెట్టిన తర్వాత వాళ్ళు మన రేషన్ కార్డుకి సంబంధించి ఒక రిసిప్ట్ అనేది మీకు ఇస్తారు. ఆ రిసిప్ట్ని తీసుకొని వెళ్ళి రేషన్ ఆఫీసులో కనుక మీరు ఇచ్చినట్లయితే మీ రేషన్ కార్డు అనేది వాళ్ళు ఓకే చేయడం జరుగుతుంది. అంటే ఈ లోపల మీరు అప్లికేషన్ పెట్టిన తర్వాత మీ రేషన్ కార్డు స్టేటస్ని మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు. సో ఎంతవరకు వచ్చింది ఏంటి అనేది ఆఫీసర్ దాన్ని అప్రూవ్ చేశాడా లేదా అని కూడా మీరు దాన్ని చెక్ చేసుకోవచ్చు అనమాట.
సో ఫరానా బేగం అని చెప్పేసి ఒక సిస్టర్ అయితే అడుగుతూ ఉన్నారు, మాకు ఉప్పల్లో డబల్ బెడ్రూమ్ ఇల్లు ఎప్పుడు ఇస్తారని చెప్పేసి. నిన్ననే నేను ఉప్పల్ కూడా వెళ్ళి రావడం జరిగిందనమాట. ఉప్పల్ ప్రాంతంలో అలాగే ఫిర్యాజీగూడ ప్రాంతంలో కూడా డబల్ బెడ్రూమ్ ఇళ్ళు చాలా ఖాళీగా పడి ఉన్నాయన్నమాట. సో ఆ డబల్ బెడ్రూమ్ ఇళ్ళకు సరైన డోర్లు కూడా లేవు. చాలామంది ఆ డబల్ బెడ్రూమ్ ఇళ్ళ డోర్లు అనేవి పీక్కొని వెళ్ళిపోయారనమాట. సో అక్కడున్న డబల్ బెడ్రూమ్ ఇళ్ళన్నీ కూడా ప్రభుత్వము క్లీనింగ్ చేపిస్తూ ఉంది. ప్రస్తుతము ఆ డబల్ బెడ్రూమ్ ఇళ్ళన్నీ కూడా తొందరలోనే పంపిణీ చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎలా చెక్ చేసుకోవాలి అంటే మీరు దేని గురించి అడుగుతున్నారో నాకైతే అర్థం కాలేదు. సో రేషన్ కార్డు గురించి అడుగుతున్నట్లయితే రేషన్ కార్డు యాప్ అయితే ఉంటుందన్నమాట. అలాగే దాంతోపాటు రేషన్ కార్డు వెబ్సైట్ కూడా ఉంది, దాంట్లోకి వెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చు. చందా నగర్ లిస్ట్ అనేది ఎప్పుడు వస్తుంది? మీరు ఒక బ్రదర్ అయితే అడుగుతూ ఉన్నారు చందా నగర్ లిస్ట్ అనేది ఎప్పుడు వస్తుందని చెప్పేసి. చందా నగర్ అనేది మనకు జిహెచ్ఎంసీ పరిధిలోకి అయితే వస్తుందన్నమాట. జిహెచ్ఎంసీ పరిధిలో ఇంకా డబుల్ బెడ్ ఎమ్మెల్యే లిస్ట్ అనేది వదలలేదు. ఈ జూలై నెలలోనే వదిలే అవకాశం అయితే ఉంటుందన్నమాట. చాలామంది లిస్టు వచ్చేసింది, లిస్టు వచ్చేసింది అని చెప్పేసి ఫేక్ న్యూస్ అయితే యూట్యూబ్లో పబ్లిషింగ్ చేస్తూ ఉన్నారనమాట. అటువంటి న్యూస్ని మీరు ఎప్పుడు కూడా నమ్మవద్దు. ఒకవేళ డబుల్ బెడ్ ఎమ్మెల్యే లిస్ట్ కనుక వచ్చినట్లయితే హడావుడి మామూలుగా ఉండదు. బ్రో, నా కామెంట్కి మీరు ఆన్సర్ ఇవ్వలేదు. మీరు ఏం అడిగారో నాకైతే అర్థం కాలేదు. దయచేసి మళ్ళీ ఇంకొకసారి అడగండి. మేము 2018లో డబుల్ బెడ్రూమ్ ఇల్లుకు అప్లికేషన్ పెట్టుకున్నాము. మాకు అప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు శాంక్షన్ అయింది. కానీ మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనేది హ్యాండ్ ఓవర్ చేయలేదు. సో ఇప్పుడు ఇస్తారని చెప్పేసి ఒక సిస్టర్ అడుగుతూ ఉందనమాట. మీరు 2015లో డబుల్ బెడ్రూమ్ ఇల్లుకు అప్లై చేసుకున్నారు. సో 2018లోనో 19లోనో మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు శాంక్షన్ అయింది. కానీ మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలేదు.
అదే ఇప్పుడు మీకు డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తారని చెప్పేసి అడుగుతున్నారు. సిస్టర్, ఇప్పుడైతే మీకు డబల్ బెడ్రూం ఇల్లు తప్పకుండా ఇస్తారు. ఎందుకంటే ఎవరికైతే అప్పుడు డబల్ బెడ్రూం ఇల్లు డెలివరీ చేశారో ఆ యొక్క డెలివరీ లిస్ట్ అంతా కూడా ప్రభుత్వం దగ్గర అయితే ఉందన్నమాట. ఎవరికైతే డబల్ బెడ్రూం ఇల్లు డెలివరీ చేయలేదో వారి అందరికీ కూడా ఇప్పుడు డబల్ బెడ్రూం ఇల్లు పంపిణీ చేస్తారు. జేఎన్టీయూ లిస్ట్ అనేది ఎప్పుడు ఇస్తారు? జేఎన్టీయూ హౌసింగ్ బోర్డ్ అలాగే నిజాంపేట ఈ ఏరియాలో మనకి జిహెచ్ఎంసీ పరిధి కిందకైతే వస్తుందన్నమాట. ఈ ఏరియాలో వారికి ఒక నిజంగా ఒక మాటలో చెప్పాలంటే డబల్ బెడ్రూమ్ ఇల్లు ఎక్కడ కూడా కట్టలేదు, అంటే ఆ దగ్గరలో ఎక్కడ కూడా కట్టలేదు. ఎవరైతే మనకి మియాపూర్ జేఎన్టీయూ హౌసింగ్ బోర్డ్ ఇలాంటి ఏరియాలో ఉంటారో అటువంటి వారందరికీ కూడా హైదరాబాద్ శివారు ప్రాంతమైనటువంటి కొల్లూరులో లేదా నిజాంపేటలో అలాగే దాంతోపాటు అమీన్పూర్లో డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే ఇస్తారనమాట. సో thank you friends. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ కనుక ఉన్నట్లయితే డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకు సంబంధించి తప్పకుండా నాకు కామెంట్ అయితే చేయండి.